I can't s p নির্বাচন তো উনি পিটু यत् कुल्लिं आमिना మామూలు సీనియర్ సిటీ తిరుపతి లడ్డూ వివాదం రాజకీయ నాయకులందరూ కూడా నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది మాట్లాడడం మంచిగా నా ఉద్దేశం కల్తీ జరిగిన మాట వాస్తవమే దాని దోషం శిక్షించాల్సిన మాట వాస్తవం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తరహా వాళ్ళందరూ కూడా సూచించాల్సిందే అదే చట్టం పని చేస్తూ ఉంది కానీ అటు అధికార పార్టీ ప్రతిపక్ష వాళ్ళు పొలిటికల్ స్వార్థపూరిత పొలిటికల్ మేనేజ్ కోసం పద్దాకా ఈ రెఫరెన్స్ ఇచ్చి లడ్లు పైన మాట్లాడుతున్నారు మేము ఈ రాజకీయ లబ్ధుల కోసం ఫైట్ చేసుకోండి కానీ దేవుణ్ణి ఆటోమేటిక్ అవ్వతున్నాం ఇప్పుడు కోట్లాది మంది డివోటీస్ భక్తులు నాకు నేను మన తెలంగాణ కోరి చెప్తున్నాను కోట్లాది మంది భక్తులు హత్యపోతున్నారు బాధపడిపోతున్నారు గడ్డలో ఏం జరిగిందో వాళ్ళు తెలియదు కానీ కోట్లాది మంది భక్తులని మనోవేదనకు గురి చేసే పద్ధతుల్లో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మాట్లాడబాకండి దయచేసి సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది సీట్ ఎంతవరకు జరిగింది ఆయన ఈ పార్టీ ఈవోని ఎస్కేప్ ప్రయత్నిస్తారు చేయకూడదు ఆయన కూడా ఇదే ఉండాల్సిందే అందుకని యాక్చువల్ తీసుకొని ఈ రాజకీయ నాయకులు మాట్లాడబాకండి మీ పొలిటికల్ ఫైట్ చేసుకోండి అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కానీ దేవుణ్ణి ఆటోమేటిక్గా చేయబాకనే దయచేసి స్టాప్ చేయండి డిస్కషన్ మిగతా మీ పార్టీ మీరు కొట్లాడకండి నాకు అభ్యంతరం కుస్తీ పట్టుకోండి కొట్లాడుకోండి ఒకటి ఒకటి నరుక్కోండి నాకు అభ్యంతరం లేదు బట్ పెట్టుకొని ఆటోమేటిక్గా చేయబోకలేను